Super star Mahesh Babu ప్రతి పుట్టినరోజుకు ఏదో ఒక రకంగా ఫ్యాన్స్కు సర్ప్రైజ్ ప్లాన్ చేస్తూనే ఉంటారు. ఇక మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగానే ఇలాంటి ప్లాన్ చేశారు అంటూ గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు SSMB29 చిత్రంలో నటిస్తూ ఉన్నారు. ఇక మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఆగస్టు 9న అభిమానులకు ఊహించని విధంగా సర్ప్రైజ్ చేశారు రాజమౌళి. ఇక దాదాపు 1000 కోట్ల భారీ బడ్జెట్తో కేఎల్ నారాయణ యొక్క సినిమాను తెరకెక్కిస్తున్నారని ట్రెండ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. రాజమౌళి తండ్రి ప్రముఖ రచయిత విజయేంద్ర ప్రసాద్ SSMB29కు కథను అందిస్తూ ఉన్నారు. గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా, మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్లు ఈ యొక్క భారీ చిత్రంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి యొక్క సినిమాకు మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. ఇక SSMB29 కథ గురించి రకరకాలుగా వాదనలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. రామాయణంలోని హనుమంతుడి లక్ష్మణుడి ప్రాణాలను కాపాడిన సంజీవని మూలిక చుట్టూ ఈ కథ నడుస్తుందని, కాదు కాదు కాశీ కొండతో లింకు ఉంటుందని రకరకాల పుకార్లు కూడా వస్తూ ఉన్నాయి. ఇక SSMB29 సినిమాకు సంబంధించిన ఓ న్యూస్ క్షణాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా కోసం రామోజీ ఫిలిం సిటీలో దాదాపు 50 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఓ సెట్ను కూడా వేశారని ఇండస్ట్రీలో టాక్ కూడా వినిపిస్తూ ఉంది. హైదరాబాద్, ఒడిశా, కెన్యా తదితర ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకున్న SSMB29 చిత్రం ప్రస్తుతం జాంటియాలో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో మేకర్స్ పై అభిమానులు మండిపడుతూ ఉన్నారు. రాజమౌళి ఎక్కడ కనిపిస్తే అక్కడ ఈ సినిమా విశేషాల గురించి అడుగుతూ విసిగిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క మూవీ నుంచి ఓ అదిరిపోయే పోస్టర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక ఇందులో మహేష్ బాబు ఫేస్ కనిపించకుండా కేవలం ఛాతి భాగమే కనిపిస్తూ ఉంది. అంతేకాదు, ఛాతిపై కారుతున్న రక్తం, మెడలో ఓ మాలను ధరించాడు. ఇక ఆ మాల కింది భాగంలో శివుడు, మూడో కన్ను, త్రిశూలం, డమరుకం, నంది, రుద్రాక్షలు కూడా ఉన్నాయి. చూస్తుంటే మహేష్ బాబు పోస్టర్తో పూనకాలు తెప్పించేలా ఉంది. యాక్షన్ అడ్వెంచర్గా తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమా ఆద్యంతం ఆకట్టుకుంటుందని ప్రతి ఒక్కరూ అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన ఏపీ మాజీ మంత్రి రోజా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. మహేష్ బాబు గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీ ఛాతీ భాగంలో రక్తం కారుతున్న యొక్క విజువల్ కానీ, అలాగే మీ మెడలో మాలను ధరించడం కానీ, ఆ మాల కింద శివుడు, అలాగే త్రిశూలం, డమరుకం, నంది, రుద్రాక్షలు ఇలా చూస్తుంటేనే ఈ యొక్క అడ్వెంచర్ మూవీలో భక్తిని కూడా మీరు చూపించబోతున్నారని అర్థమైపోతూ ఉంది. ఇక ఫుల్ పోస్టర్ కోసం నేనైతే తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాను. అలాగే ఈ యొక్క మూవీ విడుదలయ్యి మీకు మంచి విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.